కవితను అరెస్ట్ చేసింది ఈడీ అధికారులు. కవితను అరెస్ట్ చేశారు. సెర్చ్ వారెంట్ తో పాటు అరెస్ట్ వారెంట్ కూడా వచ్చింది. కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. దీంతో అక్కడ హై టెన్షన్ వాతావరణం నెలకొంది. గత కొన్ని గంటలుగా ఈడీ ఆఫీసర్స్ కవిత ఇంటిలో చెకింగ్ చేస్తూనే ఉన్నారు. కవిత ఇంటి వద్ద హై టెన్షన్ వాతావరణం నెలకొంది. కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. దీంతో అక్కడ హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. కవితకు సెర్చ్ వారెంట్ తో పాటు అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేశారు. దీంతో అధికారులు కవితను అరెస్ట్ చేశారు. గత కొన్ని గంటలుగా ఈడీ అధికారులు అక్కడ విచారణ చేపడుతున్నారు, తనిఖీలు చేపడుతున్నారు. హై టెన్షన్ వాతావరణం నడుమ కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. ఇక కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. దీంతో హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
సుదీర్ఘంగా దాదాపు 3 గంటల పాటు కవిత స్టేట్మెంట్ నమోదు చేస్తున్నటువంటి ఈడీ అధికారులు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఇప్పటికే ఆమెపై గతంలో విచారించారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే విచారణ అనంతరం అరెస్టు వారెంట్ జారీ చేసి అదుపులోకి తీసుకున్నట్లు కొంత సమాచారం అయితే తెలిసింది. మరి కాసేపులోనే దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ కూడా వచ్చారు.
కాసేపులోనే దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కవిత నివాసం వద్ద ఒక టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ప్రస్తుతము చాలా మంది కార్యకర్తలు కవితను అరెస్ట్ చేశారని ఒక ఆందోళనతో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడికి చేరుకున్నారు. చాలా మంది కార్యకర్తలు PM down down, Modi down down అంటూ నినాదాలు చేస్తున్నారు. మనం గతంలో చూసాం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే కవితపై అనేక ఆరోపణలు కూడా వినపడ్డాయి. సౌత్ గ్రూప్ లో కవిత చాలా కీలక పాత్ర పోషించాలనేది ప్రధాన ఆరోపణలు. కాబట్టి గతంలో సిబిఐ అధికారులు కవిత నివాసం వద్ద సుదీర్ఘంగా 6 గంటల పాటు విచారించి ఆమె స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తున్నారు. ఆ తర్వాత సిబిఐ విచారణ తర్వాత మళ్లీ ఈడీ అధికారులు ఈ కేసులో ఛార్జ్ షీట్ లోను, సిబిఐ ఛార్జ్ షీట్ లోను, ఈడీ ఛార్జ్ షీట్ లోను కవిత పేరును అనేక సార్లు కూడా ప్రస్తావించారు. ఈ కేసులో ఇండస్ట్రియల్ ఎండీ ఉన్నటువంటి దినేష్ అరోరా కావచ్చు, శరత్ చంద్రారెడ్డి కావచ్చు, మాగుంట శ్రీనివాస్ కావచ్చు, అతని కుమారుడు మాగుంట రాఘవ్ కావచ్చు, వీరందరూ కూడా సౌత్ గ్రూప్ లో చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ వీరందరినీ కూడా ఇప్పటికే ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు కవితకు సంబంధించిన పేరు ఎస్టాబ్లిష్ కావడం, అదేవిధంగా కొన్ని ఆధారాలను కూడా అటు కలెక్ట్ చేసినటువంటి నేపథ్యంలో కవితని అదుపులోకి తీసుకునే అవకాశమే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు మనం చూడొచ్చు, ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ కొనసాగింది. సుప్రీంకోర్టు కూడా కవితకు ఎలాంటి ఊరట కూడా ఇవ్వలేదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కవిత చాలా క్లియర్ గా ఆమె మెన్షన్ చేసింది, ఈడీ తనను విచారణ పేరుతో ఇబ్బందులు గురి చేస్తున్నారు, ఒక మహిళను ఇంటి వద్ద విచారించాలంటే అవసరము అటు రాజ్యాంగ బద్ధంగా చెప్తుంది కాబట్టి ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి రైట్స్ ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందిగా kavitha ఇప్పటికే సుప్రీంకోర్టుని ఆశ్రయించింది.
Yes Sunil.
కానీ సుప్రీంకోర్టు మాత్రం ఈ రోజు ఎలాంటి ఊరట కూడా లభించలేదు. అయితే కవితకు ఈ రోజు సుదీర్ఘంగా 3 గంటల పాటు విచారించి స్టేట్మెంట్ నమోదు చేసుకున్న తర్వాత ఆమెకు అరెస్ట్ వారెంట్ జారీ చేసినట్లు కూడా కొంత సమాచారం తెలిసింది. అరెస్టు అదుపులోకి తీసుకున్నారనే వార్తలు కూడా వినపడుతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి మరికాసేపట్లోనే పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కార్యకర్తలు మాత్రం మనం చూడొచ్చు, విజువల్స్ లో కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ చేరుకున్నారు. మనం చాలా మంది కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా ఒకటి చెప్తున్నారు, ఇదంతా కూడా రాజకీయ ఉద్దేశంతోనే కవితను ఈ విధంగా ఈడీ పేరుతో, సిబిఐ పేరుతో ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఎప్పటి నుంచో బీఆర్ఎస్లు ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తున్నారు. మోడీ వచ్చే ముందే ఈడీ, అదేవిధంగా సిబిఐ, IT ఈ మూడు త్రిశూలాలు ఖచ్చితంగా వస్తాయి రాష్ట్రానికి. అదే తరాలు ఇప్పుడు ఈ రోజు మోడీ వస్తున్న సమయంలో ఈడీ అధికారులు వచ్చి ఈ రోజు ఈ రకంగా బీఆర్ఎస్ నేతలను ఇబ్బందులు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఆరోపణలు మాత్రం బీఆర్ఎస్ శ్రేణులు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే చాలా మంది కార్యకర్తలు ఉన్నారు. మరి మీరు
మహిళలకే ఇటువంటి అయితే రేపు భవిష్యత్తులో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న మహిళలు ఏ రకమైన నిర్బంధాలు ఎదుర్కొంటున్నారో మనం ఆలోచించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ శ్రేణులు దీన్ని తిప్పి కొడతామండి, ఎవ్వరు మూకోము. ఇది ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసే సందర్భం ఉంది.
అంటే రాజకీయ కోణంలో చూడొచ్చా మేడం?
అవునండి, రాజకీయ కోణమే. ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని, రాష్ట్రీయ పార్టీలను అనగదొక్కడానికి చేస్తున్న ఒక పెద్ద కుట్ర. దేశంలో ఉన్న బీజేపీ పార్టీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రోజు తెలంగాణలో కేసీఆర్ గారి వాయిస్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎంత బలంగా ఉంది, ఎంత బలంగా పనిచేసింది అన్న సంగతి దేశం మొత్తం తెలుసు. అటువంటి సందర్భంలో ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టాలి, పార్టీని అనగదొక్కాలి, రాజకీయంగా లేకుండా చేయాలి అని చేస్తున్న కుట్రలో భాగమే ఇది.
అదుపులో తీసుకున్నారని చెప్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం
అదుపులో తీసుకుంటే ఏం చెప్తారు? భవిష్యత్ కార్యాచరణ ఏం చెప్తారు?
భవిష్యత్తు కార్యాచరణ పార్టీ నిర్ణయిస్తాయండి, అధినాయకులు నిర్ణయిస్తారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఉద్యమించే అవకాశాలు ఉన్నాయి.
అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో kavitha పేరు ప్రస్తావన వచ్చింది చాలా సార్లు. ఆమె ఇప్పటికే అటెండ్ అయింది, అటెండ్ కావట్లేదు కాబట్టి ఈ రోజు అరెస్ట్ చేసినట్టు.
అసలు అటువంటి స్కామ్ అనేది ఒకటి కావాలని చేసిన కుట్ర అనేది కవితక్క గారు కాదండి, ఢిల్లీ సాక్షిగా కేజ్రీవాల్ గారు, ఢిల్లీ సీఎం గారు మా మీద ఒక రకమైన రాష్ట్రీయ పార్టీల మీద, ప్రశ్నించే గొంతుకల మీద, పనిచేసే గొంతుకల మీద చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది అని చెప్పేసి అనేక సందర్భాల్లో జాతీయ మీడియాలో కూడా మాట్లాడిన సందర్భం ఉంది. అందులో భాగంగానే మన రాష్ట్రంలో ఈ బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా kavitha గారి మీద ఈ కేసు అనేది.
గతంలో బీఆర్ఎస్ నేతలు మేము అందరూ ఏం లేం కాబట్టి
ఇది చూస్తున్న మొత్తం మీద కార్యకర్తలు మాత్రం పెద్ద సంఖ్యలో ఆందోళన చేస్తున్నారు. ఇప్పటివరకైతే జరిపినటువంటి స్టేట్మెంట్ రికార్డు తర్వాత ఆమెకు సెర్చ్ వారెంట్, అరెస్ట్ వారెంట్ జారీ చేసినట్లు కూడా తెలుస్తుంది. అరెస్ట్ వారెంట్ తర్వాత ఖచ్చితంగా కవితని అదుపులో తీసుకునే అవకాశమే ఎక్కువగా ఉన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి నేతలు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. చాలా మంది కార్యకర్తలు, చాలా మంది నేతలు కూడా ఇక్కడికి వచ్చారు. మాజీ సాట్స్ చైర్మన్ అంజనీ గౌడ్ గారు, చెప్పండి, ఈ రోజు కవితని అదుపులో తీసుకున్నారని చెప్తున్నారు, ఎట్లా చూస్తారు మీరు బీఆర్ఎస్?
ఇప్పుడు ఈ దేశంలో గత 10 ఏళ్లుగా ప్రజాస్వామ్యాన్ని వేటాడే ప్రక్రియను బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తుంది. మోదీ అమిత్ షా నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం ఈడీ సిబిఐలను బీజేపీ అనుబంధ సంఘాలుగా మార్చుకుని ఈ దేశంలో ఎవరైతే ప్రజల తరపున మాట్లాడతారో, ఈ దేశంలో ఏదైతే రాష్ట్రాల హక్కుల కోసం నిలబడతారో, సమైక్య స్ఫూర్తిని కాపాడడం కోసం పోరాటం చేస్తారో, ప్రజల హక్కులకు అండగా నిలబడతారో ఆ గొంతుకలను అణచివేయడానికి ఇవాళ సిబిఐ ఈడీలను మోదీ ఉపయోగిస్తా ఉన్నది దేశవ్యాప్తంగా చూస్తా ఉన్నాం మనం. దేశంలో అనేక మంది విపక్ష పార్టీల నాయకుల మీద ఎట్లా అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేస్తా ఉన్నారో, జైలు పాలు చేసే కుట్రలు చేస్తా ఉన్నారో ఈ దేశంలో స్పష్టంగా దేశ ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఆ కుట్రల కోణంలోంచి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బలమైన శక్తిగా, ప్రబలమైన శక్తిగా, తెలంగాణ దళంగా, తెలంగాణ బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని మానసికంగా ఇబ్బందులకు గురి చేయడం కోసం, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందుల్లో పడేయడం కోసం కరెక్ట్ గా ఎన్నికలకు ముందు, పార్లమెంట్ ఎన్నికలకు ముందు, లోక్సభ ఎన్నికలకు ముందు ఇవాళ మోదీ నాయకత్వంలోని ఈడీ వాళ్ళ డైరెక్షన్ మేరకు ఇవాళ
అంటే కవిత ఈడీ విచారణకు రావడం లేదు కాబట్టి ఈ రోజు అదుపులో తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎట్లా చూస్తారు?
కవిత గారు ఇప్పటికే ఢిల్లీలో జరిగిన ఈడీ విచారణకు హాజరయ్యారు. స్పష్టంగా ఈడీకి ఏ సమాచారం కావాలనో, ఏ సమాచారం అడిగిందో ఆ సమాచారాన్ని అంతా ఇప్పటికే కవిత గారు ఈడీకి అందజేసి ఉన్నారు. ఇంకా ఎంక్వైరీకి సహకరిస్తానని చెప్పి, ఎంక్వైరీకి అన్ని విధాలా నేను సహకరిస్తానని చెప్పి కవిత గారు చెప్పారు. కానీ వాళ్ళ ఉద్దేశం అది కాదు, ఎంక్వైరీ కాదు, వేధించాలి, అణచివేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ మోదీ ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడతా ఉన్నది.
ఇది చూసినా మొత్తం మీద కవితని మాత్రం అదుపులో తీసుకున్నారంటే వార్తలు మాత్రం బలంగా వినపడుతున్నాయి. మరి ఈడీ అధికారులు దీనిపై మరికాసేపట్లోనే ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. కవితని ఎప్పుడైతే అదుపులో తీసుకున్నారని వార్త వినపడంగానే అటు కవితకు సంబంధించిన లీగల్ సెల్ ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు పెద్ద సంఖ్యలో ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మొదటి నుంచి ఈ కేసు ఒకసారి మనం చూసినట్టయితే దాదాపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారనేటువంటి ప్రధాన అభియోగాలతోనే గతంలో సిబిఐ అధికారులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ కేసు గత సంవత్సరం జూలైలో 2022 జూలైలో కేసుని టేక్అవుట్ చేసినటువంటి సిబిఐ అధికారులు ఆ తర్వాత ఇందులో money laundering act, prevention of money laundering act కు ఉల్లంఘనకు పాల్పడ్డారనేటువంటి ప్రధాన అభియోగాలతో ఈ కేసుని ఈడీకి బదిలీ చేయడం జరిగింది. ఈడీ రంగంలోకి దిగిన తర్వాత ఈ కేసులో చాలా మంది ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీ డిప్యూటీ సీఎం తో పాటు అదేవిధంగా చాలా మంది సౌత్ గ్రూప్ చెందినటువంటి ప్రముఖులను కూడా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు అదుపులో తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి లీగల్ సెల్ ప్రతినిధులు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ లీగల్ సెల్ ప్రతినిధులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా కవితని అరెస్ట్ చేశారనే వార్తలు మాత్రం వినపడుతున్నాయి కాబట్టి మరి కాసేపులోనే కవితని అరెస్ట్ చేశారా లేదా అనే దానిపై ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
ఎస్ సునీల్,
ప్రస్తుతం అయితే కవిత ఇంటి వద్ద మాత్రం ఒక టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. చాలా మంది కార్యకర్తలు ఇక్కడ చేరుకున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది.
అంటే సునీల్, బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా కేవలం పొలిటికల్ యాంగిల్ ని మాత్రమే చూస్తున్నారు. అంటే ఈడీ సోదాలు జరుగుతున్నంత సేపు కూడా లీగల్ టీం అరెస్ట్ చేసే ఛాన్స్ లేదు, సుప్రీంకోర్టుతో ముడిపడిన అంశంగా చెప్తూ వస్తుంది. చూస్తే ఇప్పుడు అరెస్ట్ వారెంట్ కూడా ఉందని చెప్తున్నారు. అంటే దీనికి సంబంధించి లీగల్ గా ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి?
ఎస్, ప్రస్తుతం లీగల్ సెల్ ప్రతినిధులు కూడా ఇక్కడ చేరుకున్నారు. మనం ఒకసారి స్క్రీన్ మీద చూడొచ్చు. హైకోర్టుతో పాటు మొదటి నుంచి కేసుని చూస్తున్నటువంటి న్యాయవాది అతను కూడా ఇక్కడ చేరుకున్నారు. ప్రస్తుతము వారందరూ కూడా అటు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా లీగల్ పరంగా ఏ విధంగా ఎదుర్కొనాలనే దానిపై కూడా వారందరూ కూడా సమాయత్తం అవుతున్నారు. ఖచ్చితంగా ఈ రోజు అరెస్ట్ చేశారనే వార్తలు మాత్రం బలంగా వినపడుతున్నాయి. ఎందుకంటే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. ఎందుకంటే సుదీర్ఘంగా 3 గంటల పాటు విచారించారు. ఆమె స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఒకవైపు సుప్రీంకోర్టులో ఈ కేసు కొనసాగుతుంది. ఈ రోజు హీరింగ్ కూడా వచ్చింది. ఈ కేసు 19వ తారీఖు, ఈ నెల 19వ తారీఖు వాయిదా వేసిన నేపథ్యంలో ఇప్పుడు కవితని ఇంటికి వచ్చి ఈడీ అధికారులు అరెస్ట్ చేయడం పట్ల అటు రాజకీయంగా మాత్రం తీవ్ర దుమారం అయితే రేపుతుంది. ప్రస్తుతము తన అడ్వకేట్ మనం చూడొచ్చు 10TV screen మీద అడ్వకేట్ ఫస్ట్ నుంచి కేసు చూస్తున్నటువంటి తన అడ్వకేట్ చాలాసార్లు ఈడీ విచారణ కూడా హాజరు కావడం జరిగింది. అతను మాత్రం ప్రస్తుతం అయితే కవిత నివాసం వద్దకు చేరుకుంది. కానీ అతన్ని మాత్రం లోపలికి మాత్రము ఎవరు కూడా అనుమతించని పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మనం లోపల నుంచి వస్తున్న సమాచారం అయితే కవితని అదుపులో తీసుకున్నామని చెప్తున్నారు. కానీ ఇక్కడ చాలా మంది కార్యకర్తలు మాత్రం, శ్రేణులు మాత్రం, బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం భారీ సంఖ్యలో ఇక్కడ చేరుకున్నారు. మరికాసేపట్లోనే ఒకవేళ అరెస్ట్ చేస్తే మాత్రం కవితని కేంద్ర బలగాల సాయంతో ఇక్కడ నుంచి ఢిల్లీ కూడా తరలించే అవకాశం. ప్రస్తుతం అయితే కార్యకర్తలు మాత్రం హడావుడి మాత్రం ఇక్కడ ఎక్కువగా ఉందని చెప్పవచ్చు.
Right, thank you Sunil for the updates.